వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు కృప మీకు తోడై ఉండి మీరందరూ నడిపించబడాలని మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, అనుదిన వాగ్దానం వింటున్న మీరు కామెంట్లో మీరు తెలియజేయండి, దేవుని ఏ రీతిగా తన వాక్యాన్ని నమ్ముతున్నారో, మీ జీవితాల్లో దేవుడు చేస్తున్న అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను కూడా మీరు తెలియజేయండి. అప్పుడు వేరే వాళ్ళు విన్నప్పుడు, చదివినప్పుడు, చూసినప్పుడు వారి విశ్వాసము అధికమవుతుంది. కాబట్టి తప్పకుండా మీరు తెలియజేయవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాను. దేవుని బిడ్డలారా, శతాధిపతి తన దాసుని కొరకు యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి యేసు ప్రభు వారిని అంటాడు. మత్తయి సువార్త 8వ అధ్యాయంలో మనం చదివినప్పుడు అక్కడ శతాధిపతి కనబడతాడు. అతడు ప్రార్థన చేస్తాడు, దేవుని పైన యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచుతాడు. దేని కొరకు తెలుసా? తన దాసుడు బాగుపడాలి అని. తన దాసుడు వ్యాధితో బాధపడుతున్నాడు కనుక యేసునందు విశ్వాసం ఉంచి ఆయనను వేడుకుంటున్నాడు. అయ్యా, నా యొక్క దాసుడు వ్యాధితో బాధపడుతున్నాడు, అతన్ని మీరు స్వస్థపరచండి అని దేవుని ఆయనని వేడుకుంటున్నాడు. అవును, ఆయన శతాధిపతి యొక్క విశ్వాసాన్ని యేసు ప్రభువారు చూసి 13వ వచనంలో అంటున్నాడు, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవ్వునుగాక అంటున్నాడు. హల్లెలూయా, నీకు జరుగునుగాక అంటున్నాడు. దేవుని బిడ్డలారా, చూసారా, శతాధిపతి విశ్వసించాడు. ఏమనంటే యేసయ్య నా దాసుని స్వస్థపరుస్తాడు అని. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు విశ్వసిస్తున్నావా? నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావా? నా దేవుడు స్వస్థపరుస్తాడు, నా దేవుడు విడిపిస్తాడు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు ప్రతి విషయంలో నన్ను నడిపిస్తాడు, ఆయన తన ఉద్దేశాన్ని తెలియజేస్తాడు అని నువ్వు నమ్ముతున్నావా? నువ్వు విశ్వసిస్తున్నావా? శతాధిపతి ఒక అధికారి దేవుని యందు విశ్వాసం పెట్టుకున్నాడు. వైద్యుల పైన కంటే అధికముగా దేవుని పైన విశ్వాసం పెట్టుకున్నాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు అనుదినము కూడా దేవుని పైన విశ్వాసం పెట్టుకుంటున్నావా? దేవుని మాట పైన విశ్వాసం పెట్టుకుంటున్నాడా? పెట్టుకున్నప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన మాట సెలవిస్తే అది ఎలాంటిదైనా, వ్యాధి అయినా, బాధ అయినా, సమస్య అయినా, నిట్టూర్పైనా, దుఃఖమైనా, ఏదైనా కూడా ఆయన ఒక్క మాట సెలవిస్తే చాలు, అది వెళ్ళిపోతుంది, స్వస్థత కలుగుతాది. దేవుని బిడ్డలారా, అందుకే యేసు ప్రభు వారు శతాధిపతి యొక్క విశ్వాసాన్ని చూసి ఆయన అంటున్నాడు, నీవు విశ్వసించిన ప్రకారము నీ యొక్క దాసుడు స్వస్థత నందునుగాక. ఇదిగో అంటున్నాడు, ఈరోజు నీవు విశ్వసిస్తున్నావా? నా దేవుడు చేయగలడు, నా దేవునికి సమస్తం సాధ్యము, నా దేవుని యందు నేను విశ్వాసం పెట్టుకుంటున్నాను, నా దేవుడు అద్భుతాన్ని చేస్తాడని నువ్వు నమ్ముతుంటే ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు విశ్వసించినట్టుగానే నీకు కూడా అవునుగాక. నీవు నమ్ముతున్నట్లుగానే నీ జీవితంలో కూడా స్వస్థత కార్యం, విడుదల కార్యం, రక్షణ కార్యం, అద్భుత కార్యం దేవుడు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. దేవుని బిడ్డలారా, నీవు నమ్ముతుండగా దేవుడు అద్భుతాన్ని జరిగించబోతున్నాడు. శతాధిపతి యొక్క విశ్వాసాన్ని దేవుడు చూశాడు, నీ విశ్వాసాన్ని కూడా దేవుడు చూస్తాడు, నీ నమ్మకాన్ని కూడా దేవుడు చూసి నీ జీవితంలో అద్భుతాన్ని జరిగించబోతున్నాడు. నీ కుటుంబంలో, నీ పిల్లల విషయంలో, నీ విషయంలో దేవుడు ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగించి విడుదల నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి నమ్మి ప్రభువుని స్తుతించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, స్తోత్రం నాయన. అవును, ఇదిగో శతాధిపతి యొక్క విశ్వాసాన్ని నువ్వు చూశావు, అందుకే ఇదిగో నువ్వు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక అన్నావు. అయ్యా, ఈరోజు నీ బిడ్డలు కూడా అయ్యా మేము విశ్వసిస్తున్నాం, మా జీవితంలో నీ ద్వారా మాత్రమే సాధ్యమని నమ్ముతున్నామని విశ్వాసము నాయన కలిగి ఈ మాటను నమ్ముతుండగా వారి జీవితంలో, వారి కుటుంబంలో అయ్యా ఇదిగో ఒకవేళ బలహీనులుగా ఉండి వింటే ఇప్పుడే వారికి స్వస్థత కలుగునుగాక నాయన. నీ వాక్కు వారిని బాగు చేయునుగాక నాయన. నీ బలమైన శక్తి అయ్యా వారు పొందుకుందురుగాక నాయన. ఈరోజు నాయన అద్భుతాన్ని మీరు జరిగించి అయ్యా బిడ్డలు విశ్వసిస్తున్న ప్రకారం వారి జీవితంలో, వారి కుటుంబంలో అయ్యా అవ్వునుగాక నాయన. దేని విశ్వసిస్తున్నారో అది జరుగునుగాక తండ్రి. మీకే సమస్త మహిమను చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.